అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. రాజులమ్మ.
ఈ గుడిసె మీదేనా? ఎవరు కట్టారమ్మా?
అన్నయ్య
అన్నయ్య. మీ అన్నయ్య ఏడి?
గొడ్లకు వెళ్ళిపోయాడు.
ఊర్లో ఎవరివైనా ఆవులు గేదెలు ఏమైనా ఉంటే అవి కాస్తూ ఉంటాడు. నెలకి జీతమా, రోజు జీతమా?
నేను సంవత్సరానికి ఇస్తారు
అలా ఎంత వస్తుంది సంవత్సరానికి?
రెండు వేలు ఎంత వస్తుంది
సంవత్సరానికా? ఒక్కొక్క గేదెకి రెండేసి వేలు ఇస్తారు. అలా ఎన్ని కాస్తారు?
ఓ నాలుగు ఎన్నో కాస్తాడు. ఎందుకంటే అడ్డలేవు, పొలాలు పడిపోతాయి. ముసలోడు బాగా, కళ్ళు రేసి లాగా
అవునా? ముసలోడైనా కూడా పని చేసుకోవడానికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
సంవత్సరానికి పోనీ రెండు వేలు చెప్పని చూసుకున్న ఒక ఐదు ఉన్నా కూడా ఐదు వేలు పదివేలు ఇలా వస్తుంది సంవత్సరానికి. తర్వాత మీకు పెన్షన్ వస్తుంది.
రెండు వేలు వస్తుంది. ఇకలేని పెన్షన్ చెయ్యలేదు. ఓల్డ్ లేదు, ఎట్లేదు.
మీకు వికలాంగుల పెన్షన్ లేదా? అయ్యో, ఏ
అప్పుడు కాంచి ఈ ప్రెసిడెంట్ వాళ్ళు చెప్పినా సరే చెయ్యట్లేదు. మళ్ళీ ఎవరింటికైనా గి గిన్నెలు తోమడానికి ఆడికి పెట్టినా కానీ ఈ నెలకి ఇంత అంత ఇస్తాను అంటారు కానీ వెళ్ళలేను.
వెళ్ళలేరు. అవునులే, మీరు ఎక్కువ ఎక్కువ ఫిజికల్గా పని చేయలేరు.
పొద్దు చీకటి చెయ్యలేరు.
అవును,
ఇక్కడ ఇక్కడి నుంచి పరాలు బరువు ఉంటుంది కానీ ఇక్కడ నుంచి ఓపిక ఉండదు.
ఉండదు. అయ్యో అవును.
ఎలాగో అన్ని దగ్గర కాక ఉంటున్నాను మరి.
మీకు పెళ్ళి అది ఏం అవ్వలేదు కదమ్మా?
లేదు, అన్నీకి లేదు.
మీ అన్నయ్యకి ఎందుకు? మీ మీ అన్నయ్య ఎలా ఉంటారు? బాగానే ఉంటారా?
అంత బాగా ముసలోడే,
ఇప్పుడు ముసలోడు వెళ్ళి ఇప్పుడు కాదు పెళ్లి చేయమన్నది, ముందు వయసులో ఉండేటప్పుడు పెళ్ళి అయిందా?
వయసులో ఉన్నప్పుడు కూడా లేదు.
ఎవరి కోసం ఉన్నారు?
నా కోసం
నీకోసమే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు.
ఉండిపోయాడు.
ఇంత మంచోడే మీ అన్నయ్య, తన స్వార్థం తను చూసుకోకన్నా.
మంచోడే, ఏమండు ఒక మాట. ఒక కర్రలు కూడా అతనే తెస్తాడు.
ఈ కుక్కల్ని పెంచుతున్నారా మీరు?
బయట కుక్కలు
దానికి అన్నం పెడతారా?
అన్నీ పెడతాడు. కుక్క అంతా పుణ్యమని పెడతాడు. అలా
మీరు కష్టపడిన దాంట్లో మళ్ళీ కుక్కలకి పెడుతున్నారు.
ఒక కుక్క, ఇది కుక్కకి పెడతాము, సన్నీ అంటారు.
దీని పేరేమైనా ఉందా? సన్నీ. వీడు ఇంతగా ఆడు సన్నిగాడు. వీడు హలో రాజా, వద్దు దాని ఫ్రెండా?
బన్నీ దాని ఫ్రెండ్.
బా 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 బా.
కోతులు తెక్కు కోతులు కావు.
అవి కూడా మీ ఫ్రెండ్సేనా?
మరి ఇవి లేకపోతే అవి దూరిపోతాయి.
ఓహో,
ఏమున్నా పట్టిపోతున్నాయి.
అదే భగవంతుడు మీ కాపలాకి ఇంతమంది సైన్యాన్ని ఇచ్చాడు అనమాట. కానీ నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? ఇంకా బియ్యం. సన్నీ, ఓ సన్నీ,
చూస్తుంది.
దా పడుకో పడుకో, అలా పడుకో.
అదిగా అదిగా.
వావ్, శ్రీదేవి మాట సన్నీకి అర్థమైంది. దేవుడు ఇవి తోడుగా ఇచ్చారు, ఊరికే ఇవ్వలేదు. కుక్కలు అందరి దగ్గర అలా ఉండవు, ఇంత నీట్గా ఉండవు.
అవునండి, అవును.
ఇలా ఉన్నాయంటే అది మీకు పూర్వజన్మ సుకృతం. నీకైతే బట్టలు పెడుతున్నాను, మీ నీకు మీ అన్నయ్యకి కలిపి తీసుకోండి.
Thanks.
కూరగాయలు ఏవి ఉన్నాయో లేవో, కనీసం ఆ కూరగాయలు అయినా తెచ్చేసి మాకొద్దులే, మీరే కడుపు నిండా అన్నం తినండి.
<chuckles>